జరగరాదే, అడ్డమే పోతా అంటే ఏమొస్తుంది?
బాయ్ చేసి ఎక్కడుందో
ఒకసారి సార్ కట్టిన ఫ్రీగా ఉండండి ఒక్క సెకండ్.
నిన్న మొన్న చూస్తా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీలో జరుగుతున్న తగాదా, బీఆర్ఎస్ పార్టీలో జరుగుతున్న ఆస్తుల కొట్లాట, కవిత గారి కొట్లాట దేని కొరకు? మనకు అవసరమా? కవిత గారు దేనికోసం కొట్లాడుతా ఉన్నారు? వాళ్ళ అన్న వాళ్ళ నాయన దోచుకున్న వేల కోట్ల రూపాయల్లో సరైన వాటా రాక ఇలా రోడ్డున పడుతున్నటువంటి పరిస్థితి ప్రజలు చూస్తా ఉన్నారు. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, వచ్చే ఎన్నికల నాటికి రాజకీయ ముఖ చిత్రంలో బీఆర్ఎస్ పార్టీ ఉండదు, ఉండదు కాక ఉండదు. తెలంగాణ లాంటి రాష్ట్రంలో కుల సమీకరణలు, మత సమీకరణలు ఈ రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చే అవకాశమే లేదు, రాదు కాక రాదు. కాబట్టి నేను మళ్ళీ ఘంటాపథంగా చెప్తా ఉన్నా, వచ్చే ఎన్నికల్లో తొంభై సీట్లకు పైగా గెలిచి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ఖార్గే గారి నేతృత్వంలో, సోనియా గారి నేతృత్వంలో, రాహుల్ గాంధీ ఆశలతో మనం ఏర్పాటు చేస్తాం. అంతలోపు మీ కలలన్నీ సాకారం చేసే బాధ్యత ముఖ్యమంత్రి గారిది, నాది, మంత్రులందరిది అన్న మాట కూడా ఈ సందర్భం మనం చేస్తా ఉన్నాం. ఇంకా పోదాం జనంలోకి, జన రంజకరణ కార్యక్రమాలు ఇద్దాం.
ఆ ప్రాంతంలో కూడా ఆ వైబ్రేషన్స్ స్పష్టంగా మనకి కనిపిస్తాయి. ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఐదవ సమావేశం అని చెప్తున్నారు పెద్దలు. ఇంకా ఐదు కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని అంటున్నారు. చాలా సంతోషం. భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ఇంత బలంగా ఉన్నది, ఉండబోతుంది అంటే దానికి మీ అందరి సహాయ సహకారాలు, మీ అండ దండలు అని మరొక్కసారి మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేస్తూ, ఇంత రిమోట్ ఏరియాలో ఏదో పబ్లిసిటీ కోసం కాకుండా ఏదో పొలిటికల్ అవసరాల కోసం కాకుండా ఆదివాసులకి నిజంగా ఒక అవేర్నెస్ పెంచడం కోసం, వారికి ఉన్న హక్కుల్ని మరొక్కసారి గుర్తు చేయడం కోసం, వారిలో చైతన్యాన్ని తీసుకురావడం కోసం ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఆ శాఖ చైర్మన్ గారికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరొక్కసారి ఈ కార్యక్రమానికి హాజరైన ప్రజాప్రతినిధులు, పిసిసి అధ్యక్షులతో పాటు మీనాక్షి నటరాజన్ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎందుకు అంటున్నామంటే ఒక దిక్కు ఆదివాసుల గిరిజనుల జీవితాలు, మరి ఏదైతే ఖనిజ సంపద ఉందో, ఖరీదైన అటవీ సంపద ఉందో ఆ ప్రాంతాలలో మన జీవితాలు ప్రమాదంలో పడిపోయినాయి. అక్కడి నుంచి తరలించడం కోసం అనేక మంది ఆదివాసులను కేసులలో మరి అదే విధంగా జైళ్ళల్లో మగ్గడమే కాకుండా చంపబడుతున్నారు నక్సలైట్ల పేరుతో. మరి మధ్య భారతంలో అయితే ఈశాన్య రాష్ట్రాలు ఫిఫ్త్, ఇది మన ఏరియా ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా అయితే సిక్స్త్ షెడ్యూల్ ఏరియా ఈశాన్య రాష్ట్రాలు మణిపూర్ కానీ, త్రిపుర కానీ, నాగాలాండ్ కానీ, ఆ ప్రాంతాలు అస్సాం కానీ, ఇలాంటి ప్రాంతాల్లో కూడా ఆదివాసీ.
జై జగన్. బెల్లయ్య నాయక్ గారు, నా తోటి శాసనసభ్యులు పాయ వెంకటేశ్వర గారు, అదేవిధంగా మిగతా నా సోదరుడు ఎమ్మెల్యే కనకయ్య గారు, అందరూ, ఎందుకంటే పేర్లు అందరూ చెప్పేదానికంటే వేదిక మీద ఉన్న ఎమ్మెల్యేలందరికీ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములైన మిగతా ప్రజాప్రతినిధులకి, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ముఖ్యంగా అంత దూరం నుండి ఇక్కడ రావడానికి ప్రధానమైన కారణం గౌరవ మంత్రివర్యులు సీతక్క గారు, తప్పకుండా మీరు కూడా అక్కడ రావాలి. సేవ్ ఆదివాసి పేరు మీద మనం పోస్టర్ని రిలీజ్ చేద్దాం. ఎందుకంటే ఆదివాసుల మీద జరుగుతున్న దాడుల్ని మనం ఖండించకపోతే అది బాగుండదు కాబట్టి మీరందరూ కూడా రావాలని ఆ ప్రాంతం నుంచి కూడా మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించడం అనేది జరిగింది. అందుకే సోయం బాపురావు గారు, ఆత్రం సుగుణ గారు, అదేవిధంగా కోట్ల తిరుపతి గారు, మిగతా వాళ్ళందరూ కూడా ఆదిలాబాద్ జిల్లా నుంచి కూడా ఇక్కడ రావడం అనేది జరిగింది. ముఖ్యంగా ఈ శిక్షణ తరగతులు దీనికంటే ముందు నా దగ్గర ఆదిలాబాద్ జిల్లాలో, మరి ఆ మంచిర్యాల జిల్లాలో, మరి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో జన్నారంలో ఈ శిక్షణ కార్యక్రమాలు నా నియోజకవర్గంలో జరిగినాయి. ఇక్కడ శిక్షణ చూసుకునే వాళ్ళు ముఖ్యంగా మూడు రోజుల పాటు ఇక్కడే ఉండి ఏవైతే ఆదివాసీ సంస్కృతి మీద జరుగుతున్న దాడిని మనం
పాల్గొన్నటువంటి గౌరవనీయులు మన రాష్ట్ర మంత్రివర్యులు, ఆదివాసీ ముద్దుబిడ్డ, మహిళా శిశు సంక్షేమ శాఖ, పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు పెద్దలు హక్కుల్ని కాపాడుకుంటూ మరి ఇవాళ మన వాళ్ళని చైతన్యపరుస్తూ ఐకమత్య ఐకమత్యంగా మనం ఇవాళ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆగడాలపైన, దాడులపైన తీవ్రంగా మనం వ్యతిరేకించి పోరాటం చేయాల్సినటువంటి అవసరం పైన ముక్త కంఠంతో మనం ఆదివాసీ కాంగ్రెస్ ఆధ్వర్యంలో కార్యక్రమాలు క్షేత్రస్థాయిలోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం.
ఎమ్మెల్యేలకి, అలానే సుదూర ప్రాంతంలో విచ్చేసినటువంటి మిత్రుడు వెడ్మ బొజ్జు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా మరి వేదిక మీద ఆసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా సీతారామానికి, అదేవిధంగా మరి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖర్గే గారు ఒక నిర్ణయాత్మకంగా తీసుకున్న చర్యలో భాగంగా నానే బంధం, నానే భావన ఈరోజు ఆదివాసీ గిరిజన జాతుల్లో ఏదైతే జాతీయ స్థాయిలో ఎక్కడైతే మనకున్నటువంటి హక్కుల్ని చట్టాల్ని కాలు రాసి తుంగల్ల తొక్కుతున్న సందర్భంలో ఏకైక ముక్త కంఠంతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం జాతీయ నాయకత్వంలో ఈరోజు ఒక మంచి ఆలోచనతో మనం అందరం మిళితం కావాలి, ఏకకంఠంతో ముక్త కంఠంతో జై అని నినాదం పలకాలి, మనకున్న చట్టాలు విధి విధానాలు ఒక నిర్ణయాత్మకంగా ఉండాలనే తలపుతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం అనేది నా తరపున, నా గిరిజన ఆదివాసీ తరపున పార్టీ నాయకత్వానికి ప్రత్యేకంగా నేను శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నా. ఈరోజు ఎన్నో ఉద్యమాలు, ఎన్నో ఆలోచనలు, ఎన్నో విమర్శలు, ఎన్నో అలవోక పరిస్థితులు తిండి తిండగా చేసే ఎంత ఉద్యమ ఉద్యమ నేతలు ఇందులో నేను చూస్తూ ఉంటే మనం వస్తే కలెక్టర్ గారికి వచ్చి చెప్పడం లాడే ఆ ఊపు పోయింది పోయింది కాబట్టి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ కాంగ్రెస్.
సేవ్ ఆదివాసి అంటే మన ఆదివాసుల రక్షణ ఏదైతుందో ఆ రక్షణ ఈ మన రాజ్యాంగం ఉందో ఆ రాజ్యాంగాన్ని బతికించాలని ఆలోచనతో ఈరోజు ఈ కిన్నెరసానిలో మారుమూల ప్రాంతాల్లో ఈ కిన్నెరసాని వర్క్ షాప్ కండక్ట్ చేయడం జరిగింది. మీరందరూ కూడా ఏదైతే పెద్దలు చాలా వరకు ఏవైతే మన చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలన్నిటినీ చాలా వరకు మనం అనుకుంటా తెలుసుకుంటాం, మనకు అన్ని తెలుసని. ఈ చట్టాలని మనం ఈ చట్టాలు ఉండవైపట్టే మనం ఈ స్టేజ్ మీద కానీ ఇక్కడ వరకు ఇంత దూరం రాగలగామని చాలా వరకు టీచర్లు కానీ ఉద్యోగాలు కానీ రాజకీయాలు కానీ ఇంతవరకు వచ్చాం చట్టాన్ని తెలుసుకొని ఈరోజు దాన్ని ఆ విధానాన్ని మన ప్రజలకి మనం ఏదైతే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆ రోజుల్లో నాయకులందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో పనిచేసి ఒక సామాన్యుడికి ఇందులో అయితేనే న్యాయం జరుగుతుంది అనే ఒక ఆలోచనతోనే ఆ రోజుల నుంచే ఈరోజు మనం రాజ్యాంగం రచించిన కానించే ఈరోజు ఆ రాజ్యాంగం వల్లనే మనం ఇంతవరకు వచ్చామనే ఒక ఆలోచనతో చేస్తున్న ఆ దాన్ని ఈరోజు మనం రక్షించాలి.
అంటే రాజ్యాంగాన్ని రక్షించాలి, శాంతిని రక్షించాలి, మనం ఈ శాంతియుతమైన వాతావరణాన్ని చేపట్టాలని ఈరోజు చట్టాల్ని, మనకేమైతే చట్టాలు మనం ఎక్కడైతే అనబడుతున్న చట్టాన్ని ఈరోజు చాలా మంది క్లాసులు ఇవ్వడానికి వచ్చారు. ఈ క్లాసుల్లో మీరందరూ క్లుప్తంగా నేర్చుకొని దీన్ని మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళి అందరూ కూడా ఒక సోల్జర్గా పనిచేసి మనం ఈ సమ విధానాన్ని ఏదైతుందో దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి మనం ప్రతి ఒక్క మండలాల్లో మనం కూడా సైనికులుగా తయారు చేసి మన ఈ కాంగ్రెస్ పార్టీ ఉంటేనే ఈ విధానం మనం చేయబోతాం అనే దాన్ని ముందుకు తీసుకెళ్లాలని మీరు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుని సెలవు తీసుకుంటాను. Thank you.
Parliament సభ్యులు సోయం బాపురావు గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కోసం పోరాటం చేసిన జాతి ఏదైతే ఉన్నదో ఆ జాతి ఆదివాసీ జాతి. కాబట్టి ఇవాళ ఆ జాతి మీద కేంద్ర ప్రభుత్వం ఇవాళ అనేక విధాలుగా ఆదివాసులను అన్యాయం చేస్తుంది. కాబట్టి దానికోసం మరి ఇవాళ సీతక్క గారు ఏదైతే సేవ్ ఆదివాసీ అని పేరు మీద తీసిందో దాన్ని సీతక్క గారిని నేను ఒకటే విజ్ఞప్తి చేయడం జరుగుతుందంటే, సేవ్ ఆదివాసీ అంటే ఆగస్టు తొమ్మిది తారీఖు నాడు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఉంటుంది. కాబట్టి ఆ రోజు ఢిల్లీలో రామ్లీలా మైదాన్లో ఆదివాసులందరూ కూడా ఏకమై ఈ కేంద్ర ప్రభుత్వం మీద మనం ఖచ్చితంగా పోరాటం చేస్తే ఆదివాసులకు న్యాయం జరుగుతుంది. లేకుంటే ఆదివాసులను ఆనాడు ఇవాళ బిర్సా ముండా భగవాన్ భగవాన్ బిర్సా ముండా ఉన్నాడు. ఆయన తెలంగాణ మన దేశం కోసం స్వాతంత్రం కోసం పోరాటం చేయడం జరిగింది. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఆదివాసులకు న్యాయం చేయదు, కానీ భగవాన్ బిర్సా ముండా జయంతి రాగానే అందరికంటే ముందుగా పోయి వాళ్ళ జయంతి మాత్రం చేస్తుంది. కానీ ఛత్తీస్గఢ్లో మాత్రం ఆదివాసులను నక్సల్ పేరు మీద చంపడం జరుగుతుంది. కాబట్టి ఆదివాసి సోదరులారా, మీరు ఒకటి ఆలోచించాలా. ఇవాళ మణిపూర్లో జరుగుతుంది, ఛత్తీస్గఢ్లో జరుగుతుంది, ఒరిస్సాలో జరుగుతుంది, జార్ఖండ్లో జరుగుతుంది. కాబట్టి మన ఆదివాసీ సోదరులందరూ ప్రమాదంలో ఉన్నారు. కాబట్టి మనమందరం కూడా తెలంగాణ రాష్ట్రం నుంచి ఆదివాసులందరం కూడా వాళ్ళ కోసం మనం మద్దతు ఇచ్చి వాళ్లకు రక్షణగా నిలబడతామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు మోదీ వేస్తారు, ఎంత వాళ్ళ నానేస్తారు, వాళ్ళ సంగతి బరాబర్ ఆదివాసులు చూసుడే. కాబట్టి ఖచ్చితంగా మనం అందరం కూడా ఏకం కావాలని కూడా ఈ సందర్భంగా నేను నాయ మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవాళ ఆనాడు కొమరం భీము ఎవరికి భయపడకుండా నా జాతికి అన్యాయం అవుతుంది కాబట్టి నేను ఖచ్చితంగా నా జాతికి న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ఆనాడు పోరాటం చేయడం జరిగింది. కాబట్టి.
దాన్ని స్వాగతిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇదే విధంగా ఈ వేదిక
ఇదే ఉద్యమం ఈనాడు సీతక్క గారు కూడా మరి సేవ్ ఆదివాసీ, సేవ్ రాజ్యాంగం, భారత రాజ్యాంగం అంటున్నారు. సేవ్ రా ఆదివాసీతో పాటు సేవ్ ఫిఫ్త్ షెడ్యూల్ రాజ్యాంగం, ఆదివాసీ ప్రాంతానికి కల్పించినట్టు ఐదవ రాజ్యాంగం, దాన్ని రక్షించాల. ఈ రెండు పాయింట్ల మీద దేశవ్యాప్తంగా ఉద్యమం చేయాలి, ఆదివాసుల్ని ఏకం చేయాలి. చేయాలంటే ప్రజలే కాదు, మీ రా మీ యొక్క ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎక్స్ఎమ్మెల్యేలు అందరూ కూడా ఏకంగా మరి మన బాబురావు గారు ఎంపీ గారు చెప్పినట్టు, ఎక్స్ఎంపీ గారు చెప్పినట్టు మరి ఆగస్టు తొమ్మిది మరి ఢిల్లీలో అంత పెద్ద దేశవ్యాప్తంగా ఒక ఉద్యమంలాగా మీటింగ్ పెట్టాలంటే అది సీతక్క గారికే సాధ్యం. ఆమె నాయకత్వం వహించాలా. దేశవ్యాప్తంగా ప్రజలకు మేమంతా కూడా మీ వెనక ఉండి పని చేస్తాం, మన రక్షణలు కాపాడదాం అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్.
Thank you అన్న, thank you so much. ఇప్పుడు.
ఆదివాసీ హాయ్ అని చెప్తారన్నమాట. అంటే నిజంగానే ఈ ప్రపంచానికి ఆదివాసులు తిండి నేర్పారు, వ్యవసాయం నేర్పారు, అన్ని రకాలైనటువంటి నేర్పినటువంటి ఆదివాసులు ఈరోజు సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలన్నీ కూడా భిన్నంగా ఉన్నటువంటి ఆదివాసులు ఈరోజు ప్రకృతి దేవతలను పూజిస్తూ ప్రకృతిని కాపాడేటువంటి ఆదివాసులు ఈరోజు అభివృద్ధికి చాలా దూరంలో ఎందుకున్నారనేటువంటి ఒక ఆలోచన రాహుల్ గాంధీకి రావడం అనేది నిజంగా మనం అందరం కూడా రాహుల్ గాంధీకి అందరికీ రుణపడి ఉందాం. ఆ విధంగా ఆలోచన వచ్చి మరి ఈరోజు జల్ జంగల్ జమీన్ని కాపాడాలంటే ఆదివాసులతోటే అవుతుంది. వాళ్ళే ఈరోజు మూలవాసులు, ఆదివాసులే ఈ దేశానికి మూలవాసులు కాబట్టి వాళ్ళ అభివృద్ధి జరగాలి తప్పకుండా అనేసి ఈ రోజు ట్రైనింగ్ క్యాంపులు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. నిజంగా ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
ఈ విధంగా నడిపిస్తున్న ప్రోగ్రాంకు సహకరిస్తున్నకు వారికి ధన్యవాదాలు. అదేవిధంగా గౌరవనీయులైన ఈ ప్రోగ్రాం ఢిల్లీ నుంచి గల్లీకి తీసుకొచ్చి ఈ చేస్తున్న ఈ ప్రోగ్రాంకి గౌరవనీయులు బెల్లన గారికి, అదేవిధంగా మా రాహుల్ అన్న గారికి ఏఐసిలో పనిచేస్తూ భారతదేశంలో కూడా ఎక్కడ జరిగినా అక్కడికి వెళ్తున్నారు, వారికి కూడా పేరు పేరున వారికి నా తరపున, మన అందరి తరపున నా ధన్యవాదాలు. బెల్లన్న గారికి వారికి పేరు పేరున మరోసారి నేను ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన ఈ యొక్క ప్రయో ఈ యొక్క ప్రోగ్రామ్ ప్రోగ్రామ్కి అందరూ ప్రేమతో వచ్చారు కాబట్టి మీరు అందరికీ కూడా మీకు కూడా అందరికి కూడా అన్ని మండలాల నుంచి, అన్ని జిల్లాల నుంచి, ఆదిలాబాద్ నుంచి, మహబూబ్ నగర్ నుంచి వచ్చిన పెద్దలకు అందరికీ, ఇక్కడ కూర్చున్న అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. अंबेडकर समझते हम छोटे अंबेडकर हमारे भाई क्यों बोलने से आप बेल्ला नायक साहब इधर मंच पे बैठे सो पूरे अपन उस दिन जब अंबेडकर जी ने అంబేద్కర్ గారు పిలిచారు గాంధీ, ఆయన మంత్రి మండలిలో తీసుకుంటున్నారు, బ్రిటిష్ లో ప్రభుత్వంలో ఆయన మంత్రిగా తీసుకుంటున్నారు. అప్పుడు స్వతంత్రం రావడానికి ఇంకా ఐదారు రోజులే, ఐదారు నెలలే ఉంది కదా, మరి నువ్వు ఎందుకు తీసుకుంటున్నావా అని అంబేద్కర్ అడిగితే అంబేద్కర్ గారు గారు అన్నారు, సార్ మీరు రిజర్వేషన్ తర్వాత ఇయర్ స్వతంత్రం వచ్చినాక ఇక్కడ నుంచే మొదలు పెడతాను నేను బ్రిటిష్ వాళ్ళని, కాబట్టి నాకు రిజర్వేషన్ మాకు కావాలి, నేను రిజర్వేషన్ కొరకు నేను అంబేద్కర్ దాంట్లో మంత్రి మండలంలో స్థా స్థానం తీసుకొని మంత్రి అవుతున్నా, కానీ నాకేదో సోకులు చేసేందుకు కాదు, నేను కార్లో తిరిగేటందుకు మంత్రి నాకు అవసరం లేదు. కాబట్టి ఆ రోజుల్లో ఆయనే ఆ సూత్రాన్ని పాటించి ఆ రోజుల్లో ఖచ్చితంగా నిలబడ్డాడు అంబేద్కర్. కాబట్టి ఈ రోజు మనం అందరం కూడా ఈ విధంగా రిజర్వేషన్ ఆ రోజు నుంచే మొదలు పెట్టారు కాబట్టి ఆ మహానుభావుడికి వారికి ఒక వందనాలు మన అందరి తరపు నుంచి. ఎందుకంటే రిజర్వేషన్ అనేది ఆ రోజు తీసుకురాకపోతే ఇలా ఉండేది కాదు. మనం.
సక్సెస్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే global education should come to agency, ఇక్కడికి రావాల్సినటువంటి అవసరం ఉంది. సాయంత్రం నా క్లాస్ ఉంది, నా క్లాస్లో మాట్లాడతా. ఆ లోపు మేము అందరికీ నాలుగు ప్రశ్నలు. మోహన్ భగవత్ గారు వన్ పర్సెంటే ఈ దేశంలో ఆదివాసీలు ఉన్నారని చెప్పిండు. జనాభా లెక్కల ప్రకారం ఎయిట్ పాయింట్ సిక్స్ పర్సెంట్ ఉన్నాం, వన్ పర్సెంట్ నైన్ పర్సెంట్ ఉన్నాం. మరి వన్ పర్సెంటే అని మోహన్ భగవత్ ఎందుకు అన్నాడు? ఇవాళ ఎంతమంది కోయలు కోయ భాష మాట్లాడుతున్నారు, ఎంతమంది కోయలు కోయ భాష మర్చిపోతున్నారు, ఎంతమంది గోండులు గోండు భాష మాట్లాడుతున్నారు, గోండు సంస్కృతిని ఫాలో అవుతున్నారు, దాన్ని ఎందుకు మర్చిపోతున్నారు? ఎరకలోళ్ళు అయితే తొంభై శాతం ఎరకల భాష మర్చిపోయినరు. కారణం ఏంది? ఆదివాసీ ముందు పుట్టిందా, మతం ముందు పుట్టిందా? దాంతో పాటుగా లంబాడీలు ఇవాళ బాపులోళ్ళని తీసుకొచ్చి పెళ్లిళ్ళు చేయించుకొని మొత్తం లంబాడీ సంస్కృతిని మర్చిపోయే పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి? దీనికి కారణం ఏంది? కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం ఏంది? బీజేపీ పార్టీ సిద్ధాంతం ఏంది? కాంగ్రెస్ పార్టీ ఎవరి కోసం పనిచేస్తుంది? బీజేపీ పార్టీ ఎవరి కోసం పనిచేస్తుంది? కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మీరు ఎట్లా ఉన్నత స్థాయికి పోవాలి, ఈ జాతి సంస్కృతిని కాపాడబడాలి, ఇవన్నీ కూడా.
When can we ever bounce on the rhythm, bounce on the rhythm, yeah, yeah, yeah.
You gotta make a move to me, baby, move to me, baby, yeah, yeah, yeah. Nah, you know me, I'm not wasting time. No secrets left to hide. You gotta show me love when you're ready, love when you're ready, yeah, yeah, yeah. Why can't we ever bounce on the rhythm, bounce on the rhythm, yeah, yeah, yeah. You gotta make a move to me, baby, move to me, baby, yeah, yeah, yeah. Nah, you know me, I'm not wasting time. No secrets left to hide. You gotta show me love when you're ready, love when you're ready, yeah, yeah, yeah. Say yeah, yeah, yeah. Say you know me, I got no time to waste. Type of energy that can't be replaced, no debate. We could take it back to my place. I can turn around, let me show you how it tastes, yeah. A baller, mind on the dollar, swallowing.
మరి టెన్త్ TJF వేణుగోపాల్, ఘంటా చక్రపాణి వీళ్ళ ఫోటోలు ఇట్లా ఉంటాయి, మంచిగా ఉంటాయి ఆ ఫోటోలు. ఆయన జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఇట్లా ఒక ఫోటో ఉంటుంది సెషన్. వీళ్ళు మనతో అన్ని వేళలా ఉండేవాళ్ళు. అటు వేణు కూడా మనతో పాటు కాలు కలిసిన వాడు, నడిచేవాడు. వేణు.
ఫోరం అనే పేరుతో ఇందాక చాలా మంది ఆశ్చర్యపోయారు. మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఉద్యమం మొదలైన తర్వాత.